ఒక ఊర్లో నీరజ అనే ఒక అమ్మాయి నివసిస్తూ ఉండేది. నీరజ తల్లి చనిపోయింది. ఇక తండ్రి చాలా బీదవాడు.
నాన్నా, వచ్చేసావా? ఈరోజు ఏదైనా పని దొరికిందా?
లేదమ్మా, ఈరోజు కూడా ఏ పని దొరకలేదు.
నాన్నా, నువ్వు ఉదయం నుండి ఏమీ తినలేదనుకుంటాను. నేను వెళ్ళి రమేష్ బాబాయ్ వాళ్ళ కిచెన్లో నుండి ఏదైనా తినడానికి తీసుకొస్తాను.
నీరజ వాళ్ళది ఉమ్మడి కుటుంబం. ఆమె బాబాయ్, పిన్ని ఇంకా ఆమె మేనత్త అందరూ కలిసి అదే ఇంట్లో ఉండేవారు. నీరజ ఆమె పిన్ని కిచెన్ రూంలోకి వెళ్తూ ఉండగా పిన్ని ఆమెను చూసింది.
దేనికోసం వెతుకుతున్నావు నువ్వు?
గౌరీ పిన్ని, నాన్నకి తినడానికి ఏమీ లేదు. నేను కొంచెం పప్పు తీసుకెళ్ళనా?
వద్దు, ఇంతకు ముందే కదా నువ్వు నీకోసమని పప్పు తీసుకెళ్లావు. మీ బాబాయ్ కూడా వచ్చే టైం అయింది. వచ్చి ఆయన ఏం తింటాడు? నీకిది బాగా అలవాటైపోయింది. మాకేమైనా డబ్బులు చెట్లకు కాస్తున్నాయా? మొత్తం ఇంటి ఖర్చులన్నీ నీ బాబాయే చూసుకుంటున్నాడు కదా. రోగిష్టక్క, పనిలేని అన్నయ్య, అందరూ నా భర్త సంపాదన మీద పడితింటున్నారు. వెళ్ళిక్కడి నుంచి, పప్పు లేదు ఏం లేదు. నీరజ, ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు?
అత్తమ్మా, గౌరీ పిన్ని కిచెన్లోకి నాన్న కోసం కొంచెం పప్పు తీసుకుందామని వెళ్ళాను. అప్పుడు పిన్ని నన్ను నానా మాటలు అంది.
అన్నయ్య కోసం నువ్వు భోజనం తీసుకువెళ్ళు. ఇంకా నేను అన్నం తినలేదు. మీ పిన్ని ఇప్పుడే అక్కడ పెట్టెళ్ళింది. నాకు తినాలని లేదు. నువ్వు దీన్ని తీసుకెళ్ళు, మీ నాన్నకు భోజనం పెట్టమ్మా.
కొద్దిసేపయ్యాక నీరజ బాబాయ్ రమేష్ ఇంటికి వస్తాడు. అతను భోజనం చేస్తూ ఉండగా గౌరీ అతనితో ఇలా అంటుంది.
మీ అన్న కూతురు నన్ను ఊపిరి కూడా తీసుకొనివ్వటం లేదు. ఒకసారి పప్పు, ఒకసారి పిండి, ఒకసారి బియ్యం అన్నీ మన ఇంటి నుండే తీసుకెళ్తుంది. మీ అక్క రాధ చనిపోయాక నీరజని మీ అన్నయ్యని కూడా ఇంట్లో నుండి పంపించేయండి. మన మీద కోర్టులో కేసు వేసి ఆస్తిలో వాటా సాధించడం ఆ బీదవాళ్ల వల్ల ఏమవుతుంది?
కాని రాధక్క ఎప్పుడు చచ్చిపోతుందో ఎలా చెప్పగలం?
నువ్వే కదా ఆమె ఆయుష్ని పెంచుతున్నావు. తినటం, తాగడం, మందులు అన్నీ మానేస్తే ఎన్ని రోజులు బతుకుతుంది చెప్పు?
గౌరీ రాధకి భోజనం పెట్టడం దాదాపు మానేస్తుంది. టైముకి తినడానికి ఇవ్వదు, తాగడానికి ఇవ్వదు. కొద్ది రోజులకే రాధ చనిపోతుంది. అత్తమ్మ కళ్లముందే చనిపోవడం నీరజని చాలా బాధకు గురిచేస్తుంది. తర్వాత ఒకరోజు రమేష్ నీరజ తండ్రితో ఇలా అంటాడు.
చూడండి కిషన్ అన్న, మీ సామానంతా సర్దుకోండి. ఇంట్లో కొంత భాగాన్ని రెంట్కిస్తున్నాను.
కానీ నేను ఎక్కడికి వెళ్తాను?
నువ్వు ఎక్కడికి వెళ్తావో నాకు సంబంధం లేదు. మర్యాదగా వెళ్ళిపోతే మంచిది, లేకపోతే మెడబట్టి బయటకు గెంటేయాల్సుంటుంది.
దాంతో నీరజ తండ్రి చాలా భయపడతాడు. తమ సామాన్లు అంతా సర్దుకుని వెళ్ళిపోతాడు.
ఇవి కూడా తీసుకెళ్ళి నీరజ. ఈ బ్యాగ్లో చనిపోయిన నీ ప్రియమైన అత్తమ్మ బట్టలున్నాయి, తీసుకెళ్ళు, నీకెందుకైనా పనికొస్తాయి. ఎలాగో మీ పేదవాళ్లకి ఇలాంటి మంచి బట్టలు వేసుకునే అవకాశం ఎప్పుడొస్తుందిలే. వెళ్ళండి, తొందరగా వెళ్ళండి.
నీరజ తన తండ్రితో కలిసి ఒక ధర్మశాలలో ఆశ్రయం పొందుతుంది. నీరజ ఆమె అత్త బట్టలు ఉన్న బ్యాగ్ తెరిచి చూస్తుంది. ఆ బ్యాగ్లో నీరజకి ఒక బంగారు హారం దొరుకుతుంది.
నాన్నా, దీన్ని చూసావా? బంగారు హారం.
ఆ బ్యాగులో ఒక ఉత్తరం కూడా ఉంటుంది. దాంట్లో ఇలా రాసుంటుంది.
ఇది సాధారణమైన హారం కాదు. ఈ హారం వేసుకున్నవారు ఇతరులకు ఏ పని చెప్పినా వాళ్ళు అది చేస్తారు. నాన్న, ఈ హారానికి మహిమలున్నా లేకున్నా హారమైతే బంగారందే కదా. దీన్ని నమ్ముకొని మనం కొత్తిల్లు కొనుక్కోవచ్చు.
ఈ హారాన్ని ఇప్పుడే అమ్మొద్దు. ఇది నా చెల్లెలి గుర్తుగా నా దగ్గరే ఉండనివ్వు. దీన్ని ఎక్కడైనా తాకట్టు పెట్టి ఏదైనా మంచి వ్యాపారం చేస్తాను.
నీరజ తండ్రి ఆ హారాన్ని ఒకచోట తాకట్టు పెట్టి కొంత డబ్బు అప్పు చేస్తాడు. తర్వాత ఒక పెద్ద మిఠాయి దుకాణం పెడతాడు. నీరజ తన తండ్రికి అన్ని విధాలా సహాయపడుతూ ఉంటుంది. కొద్ది రోజుల్లోనే వాళ్ల వ్యాపారం బాగా పైకొస్తుంది. నీరజ తండ్రి తీసుకున్న అప్పును తీర్చేసి ఆ హారాన్ని ఇంటికి తీసుకొస్తాడు. ఒక మంచి ఇల్లు కూడా కొనుక్కుంటారు. నీరజ పిన్ని గౌరీ ఒకరోజు గుడికి వెళ్లి ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. అప్పుడు గౌరీ నీరజ వాళ్ల మిఠాయి దుకాణం చూస్తుంది. గౌరీ చుట్టుపక్కల వాళ్లని అడిగి నీరజ వాళ్ళు ఒక పెద్ద ఇల్లు కూడా కొనుక్కున్నారని తెలుసుకుంటుంది. తన భర్త రమేష్ రాత్రి ఇంటికి వచ్చాక గౌరీ అతనితో ఇలా అంటుంది.
ఈ నీరజ వాళ్ళ దగ్గర ఇన్ని డబ్బులు ఎక్కడివండి? తండ్రి కూతుళ్ళిద్దరూ కలిసి ఎక్కడైనా దొంగతనంగానే చేయలేదు కదా.
దీపావళి పండుగొస్తుంది కదా, పండగ రోజు మనిద్దరం స్వీట్స్ తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాం. వాళ్ళకి అంత డబ్బు ఎక్కడి నుంచొచ్చిందో ఆ రహస్యాన్ని కనుక్కుందాం.
దీపావళి పండుగ రోజు గౌరీ రమేష్ కలిసి నీరజ వాళ్ల ఇంటికి వెళ్తారు.
కిషన్ అన్న, దీపావళి పండుగ సందర్భంగా మీకు స్వీట్స్ తీసుకొచ్చాను. నిన్న అలా పంపించినందుకు చాలా బాధపడుతున్నాను. ఏం జరిగినా నువ్వు నా అన్నయ్యవే కదా.
నీరజ ఆమె తండ్రి కిషన్ జరిగిన పాత విషయాలన్నీ మర్చిపోయి గౌరీ రమేష్ల పట్ల ఎంతో ప్రేమను చూపిస్తారు. వెళ్తున్నామని చెప్పి గౌరీ రమేష్లు నీరజ ఇంటి వెనకాల దాక్కుంటారు. నీరజ ఆమె తండ్రి మాటలు దొంగచాటుగా వింటూ ఉంటారు.
నాన్న, ఈరోజు మనం ఇలా ఉన్నామంటే అదంతా రాధ అత్త ఇచ్చిన ఈ హారం సహాయంతోనే.
నీరజ ఆమె తండ్రి నిద్రపోగానే రమేష్, గౌరీ కలిసి ఆ హారాన్ని, ఉత్తరాన్ని దొంగిలిస్తారు. ఆ హారాన్ని తీసుకుని తమ ఇంటికి వెళ్తారు.
ఇది సాధారణమైన హారం కాదండి. ఈ హారం వేసుకున్న వాళ్ళు ఇతరులకు ఏ పని చెప్పినా సరే ఎదురు చెప్పకుండా చేస్తారు. వారేవా, ఇది చాలా బావుంది. ఇప్పుడు చూడండి, నేను ఈ హారం వేసుకుని ఏమేం పనులు చేస్తానో.
గౌరీ ఆ హారం వేసుకుని ఊళ్ళోకి వెళ్తుంది.
బాబాయ్, నీ దగ్గరున్న మొత్తం పశువులన్నీ నాకిచ్చేసేయ్.
గౌరీ వేసుకున్న హారం ప్రభావంతో అతను తన పశువులన్నీ ఆమెకు ఇచ్చేస్తాడు.
గౌరవ్, నువ్వు ఇంట్లో దాచుకున్న డబ్బులన్నీ కూడా తీసుకొచ్చి నాకిచ్చేసేయ్.
ఈ విధంగా గౌరీ ఆ హారాన్ని తన స్వార్థానికి ఉపయోగించింది. ఇతరులకి సంబంధించిన వస్తువులు, డబ్బు తన సొంతం చేసుకుంది.
గౌరీ, ఈ విధంగా మనం ఇతరుల వస్తువుల్ని డబ్బుల్ని తీసుకోవడం మంచిది కాదు. ఇంక నువ్వు ఇవన్నీ ఆపేయ్. ఇంకా ఎంతమంది దగ్గరని నువ్వు ఇలా అన్నీ దోచుకుంటూ ఉంటావు?
నీదేం పోయింది? నీకు జీవితాంతం పేదవాడిగా ఉండాలనుందా? హారం మన దగ్గరున్నప్పుడు మనం దాన్ని ఎందుకు ఉపయోగించుకోకూడదు?
కాని ఏదో ఒక రోజు హారం మహిమలు ఊరివాళ్ల మీద పనిచేయడం ఆగిపోయిందనుకో, అప్పుడు ఎలా ఉంటుందో చెప్పు.
రమేష్ మాటలు విన్న గౌరీకి చాలా కోపమొస్తుంది. అప్పుడు కోపంతో రమేష్ని ఇలా అంటుంది.
నీలాంటి పిరికివాడు ఏ బావిలోనో దూకి చావాలి. ఎందుకంత భయపడుతున్నావు?
ఆ మహిమలున్న హారాన్ని వేసుకుని తన భర్తతో ఇటువంటి మాటలు మాట్లాడుతున్నానని గౌరీ మర్చిపోతుంది. గౌరీ లేచి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రమేష్ నిజంగానే బావి దగ్గరికి వెళ్ళి అందులో దూకి చనిపోతాడు.
ఓరి దేవుడా, ఎంత పని చేశాను నేను. నా భర్తనే చనిపోమని నేను ఆదేశాన్ని ఇచ్చాను. ఆయన లేకుండా నేను బతికి ఏం చేయాలి? నేను కూడా చనిపోవడమే మంచిది.
తర్వాత గౌరీ కూడా అదే బావిలో దూకి చనిపోతుంది.